Friends, welcome to telugu muchatlu channel. Cinema పరిశ్రమని విషాదాలు వెంటాడుతున్నాయి. రీసెంట్గా మొగలి రేకులు ఫేమ్ పవిత్రనాథ్ కూడా మరణించాడు. వరుసగా సినీ సెలబ్రిటీస్ మరణిస్తుంటే ఆ షాక్ నుంచి అభిమానులు తేరుకోలేకపోతున్నారు. ఇప్పుడు తాజాగా బిగ్ బాస్ కంటెస్టెంట్ మృతి చెందడం అందరికీ షాక్ ఇచ్చింది. సత్యం సినిమా దర్శకుడు, హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త, బిగ్ బాస్ 4 కంటెస్టెంట్ అయిన surya kiran మృతి చెందారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతూ ఆయన ఈరోజు తుది శ్వాస విడిచారు. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ షాక్కి గురైంది. ఈయన వయసు 43 ఏళ్ళు మాత్రమే. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చిన surya kiran చాలామంది స్టార్ హీరోల సినిమాలో నటించాడు. 2003లో సుమంత్తో సత్యం అనే సినిమాతో దర్శకుడుగా మారాడు. ఆ తర్వాత ధనా 51, బ్రహ్మాస్త్రం, రాజుభాయ్ వంటి సినిమాలు ఈయన డైరెక్ట్ చేసినవే. కాగా హీరోయిన్ కళ్యాణిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు surya kiran. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయారు. ఆయన మరణాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. కాగా నటుడు surya kiran హఠాన్ మరణం గురించి తెలుసుకున్న పలువురు సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియాలో ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.